కాకినాడ జిల్లా ప్రకృతి వ్యవసాయంలో డిపిఎం ఎలేజర్ గారి యొక్క ఆలోచన ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను తినేలా చేస్తుందండి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా నగర పంచాయతీ. ఇక్కడ ఎక్కడ కూడా మొక్కలు వేసుకొని పండించుకొని ఎలాంటి కెమికల్ వేయలేని పంటని తినడానికి అనేది ఉండదండి. కానీ డిపిఎం గారి యొక్క ఆలోచన వల్ల ఇక్కడ చాలామంది ఇలాగ రింగ్ మోడల్స్ అనేది ఏర్పాటు చేసుకొని ఆ రింగ్ మోడల్స్లో బయోచార్ అనేది నింపుకొని రకరకాల ఆకుకూరలన్నీ తీసుకొని తన వాళ్ళ యొక్క రోజువారీ ఆహారంలో ఇవన్నీ తీసుకోవడం జరుగుతుందండి. ఒకసారి మనం చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం 5 రింగులని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారండి. అందులో బయోచార్ అనేది నింపారు. ఈ బయోచార్ వల్ల మనం సంవత్సరం పొడవునా మొక్కలు అనేది తీసుకొచ్చండి. ఇందులో చూడొచ్చు మనం, గోంగూర వేసారు, పాలకూర వేసారు, అలాగే కంది మొక్కలు వేసుకున్నారు, మెంతికూర వేసుకున్నారు, అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నారండి. వీళ్ళు తినడమే కాదండి, చుట్టుపక్కల ఉన్న వారికి కూడా చక్కగా ఇందులో పండించి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు మనం, మిరగ మొక్కలు కూడా వేసుకున్నారండి. ఇవన్నీ కూడా ప్రతి వారం కూడా ఇందులోంచి పండిన ఆకుకూరలు తీసుకోవడం, మళ్ళీ వెంటనే అందులో విత్తనాలు జల్లుకొని మళ్ళీ పంట వచ్చే విధంగా చేసుకుంటున్నారండి. ఇలాగా ఎలాంటి ఎరువులు వేయకుండా, క్రిమిసంహారక మందులు చల్లకుండా తినడం వల్ల ఆరోగ్యం అనేది చాలా మెరుగుపడుతుందండి. ఒకసారి మనం చూడొచ్చు, ఇవి కూడా చాలా తాజాగా ఉన్నాయి. కూరగాయలు అనేవి ఎంత తాజాగా ఉన్నాయో, ఆకుకూరలు ఎంత తాజాగా ఉన్నాయో మనం చూడొచ్చు. వీటికి ఎలాంటి ఎరువులు కానీ క్రిమిసంహారక మందులు కానీ వేయరండి. ఇది కాకినాడ జిల్లా డిపిఎం గారి ఎలేజర్ గారి యొక్క ఆలోచన విధానానికి ఇది నిదర్శనం అండి. ఇక్కడ మనం చూడొచ్చు. ఒకసారి ఈవిడతో మాట్లాడదాం. నమస్తే అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బంకా శ్రీదేవి. మా డిపిఎం సార్ చెప్పే విధంగా మేము 5 రింగులు తెచ్చుకోవడం, వేసుకోవడం, ఆయన చెప్పినట్టు బయోచారు, ఘనజీవామృతం వేసుకొని ఇలా వేసుకోవడం జరిగిందండి. ఇది మూడోసారి ఆకుకూరలు తెంపడం. కానీ ఏ పిండి వేయకపోయినా ఎంత చక్కగా వస్తున్నాయంటే తింటూ కూడా చాలా రుచిగా ఉంటుంది. మా ఇరుగు పొరుగు ఇంటి చుట్టేంపులు ఉన్న వాళ్ళకి నేను ఇవ్వడం జరుగుతుందండి. నేను వేరేగా దూరంగా వెళ్ళి ఏమి ఇచ్చుకోవడం లేదు. ఈ పక్కోలే చూసి తీసుకుంటున్నారు. కావలసినప్పుడు అలా కోసి ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే అండి. ఇవి తినడానికి రుచి చాలా బాగుంటుంది అంటున్నారండి.
బాగుందండి.
ఓకే అండి. ఇప్పుడు మొత్తం ఎన్ని రకాలు అక్కడ రింగ్స్ వేసారండి? మొత్తం 5 తోరలు వేసుకున్నారు.
5 తోరలండి.
ఆహాహా! ఓకే అండి. ఇవి సిటీలో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే మనం ఈ చక్కగా ఈ రింగ్ మోడల్ అనేది ఉపయోగపడుతుందండి.
ఉపయోగపడుతుందండి. స్కూల్కి కూడా ఇమ్మని అడిగారండి.
ఆహాహా!
స్కూల్ ఇదిగోండి పక్కనే స్కూల్ ఉంది. ఆ స్కూల్లో వంటలకి కూడా మమ్మల్ని అడగడం జరిగిందండి.
అవునండి.
అంటే చూస్తున్నారు కదా మేము ఎలా పండించేది అనేది ఇక్కడ చూసే పద్ధతిలో ఈ ఆకుకూరలు పిల్లలకి వండడం వల్ల ఆరోగ్యం కూడా ఉంటుందని ఒక ఆలోచనతోటి సార్లు మమ్మల్ని అడగడం జరిగిందండి.
ఓకే అండి. చాలా చక్కగా చేస్తున్నారండి. ఇలాంటి ఆహారం ప్రతి ఒక్కరికి రావాలని మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలండి.
Thank you sir.